Blockbuster.
Highlight ఉంది సినిమా.
రజనీకాంత్ కి బక్కోడు, బాలయ్య బాబుకి బండోడు, మ్యూజిక్ కమాన్ ఇరగదీశాడు. మాస్ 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 అమ్మ మొగుడు.
Super movie, super.
బాగున్నా సినిమా, బాగున్నా బాలకృష్ణ. బాగున్నా సినిమా, బాగున్నా, సూపర్ ఉన్నది.
సూపర్ ఉంది సినిమా, బాగుంది. జై బాలయ్య, జై బాలయ్య. సంక్రాంతి అంటేనే బాలయ్య, బాలయ్య అంటేనే సంక్రాంతి. జై బాలయ్య.
సూపర్ హిట్ బాలయ్య, మళ్ళా super hit.
Daaku Daaku Maharaj, Michael Jackson, Michael Jackson అంటాడు ఈసారి. పునాదిరాలు.
బాగుంది లేని, బాగుంది బాగుంది సినిమా బాగుంది. డాకు మహారాజ్,
డాకు మహారాజ్ బాగుందండి సినిమా. బాలయ్య బాబు నటన కూడా చాలా బాగుంది. నాకు తెలిసి కొత్త సంవత్సరంలో బాలయ్య బాబు సూపర్ హిట్ తోనే కొత్త సంవత్సరం స్టార్ట్ అయింది. అందరికి చాలా సంతోషంగా ఉంది. నిజంగా అభిమానులకు నిజంగా పండగే. హండ్రెడ్ పర్సెంట్ ఫ్యామిలీతో చూడొచ్చు. ప్లస్ మంచి మెసేజ్ కూడా ఇచ్చాడు. Such nice movie.
Game changer or Daaku Maharaj?
అభిమానులకు డిసప్పాయింట్మెంట్ ఉండొచ్చు, but Daaku Maharaj is a very nice movie. Good, very good.
Cinema అయితే బాగానే ఉంది, సెంటిమెంట్ డైలాగ్ బాగుంది.
జై బాలయ్య.
చాలా బాగా డైరెక్టర్ గారు చెప్పిన విధంగా నీట్గా చేస్తున్నారు. కొత్తగా ఉంది. బాలయ్యబాబు కెరీర్ లో ఇట్లా సినిమా ఇప్పుడు చూడలేదు, కొత్తగా ఉంది. పాత స్టోరీ అయినా కూడా రొటీన్ గా ఉన్నా కూడా చూపించే విధానంలో బాగా చూపించినాడు. పాట అంతా హైలైట్, బీజిఎం బాక్సులు బద్దలైపోయినాయి. జై బాలయ్య. సుకూన్ సే భేజ్ దూంగా.
సినిమా సూపర్ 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 hit ఉంది సార్. ఓకే,
నందమూరి వంశం కొట్టేదా కూడా ఎవరు చరిత్ర లేదు. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, చరిత్ర అంటే మాదే.
సూపర్. మాట్లాడాలి ఏం బాలకృష్ణ
సినిమా
సినిమా బాగుంది, హైలైట్ సూపర్.
అదిరికొట్టాడు.
బాగుంది బాగుంది.
జై బాలయ్య. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను సంక్రాంతి మొగుడే బాలకృష్ణ.
ఫైట్ సూపర్, ఊచకోత.
జై బాలయ్య. బాలయ్య నందమూరి అంటేనే బాలయ్య. జై బాలయ్య.
సూపర్, జై బాలయ్య.
సూపర్
సూపర్ సూపర్ బాలయ్య బాబు బంబరి.
తమనన్న గుద్ద బీజం.
జై బాలయ్య.
బాగుంది cinema.
Super Balayya.
Heart attack ఉన్న వాళ్ళు సినిమాకి రావద్దండి. జై Balayya, super cinema.
Super. Equal game changer.
బాగుంది cinema, super.
Highlight highlight. Balayya is back. జై బాలయ్య, జై బాలయ్య. Sankranti winner. Coca Cola Pepsi Baba Balayya Baba sexy sensation hit.
Second half four.
ఎప్పుడు మాస్ ఎప్పుడు మాస్ ఆడియన్స్ చూడాలంటుంటారు, ఈసారి ఫ్యామిలీ ఆడియన్స్ కూడా చూస్తారు బాలయ్యని. జై బాలయ్య.
బాగుంది, average film.
Super done.
రబ్బ మించిందా? రబ్బ రబ్బ మించి. జై బాలయ్య, జై బాలయ్య,
జై బాలయ్య.
Super super super.
చాలా బాగుంది. జై బాలయ్య, జై డాకు మహారాజ్. బాగుంది. జై బాలయ్య డాకు మహారాజ్. జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య.
Cinema super hit. Balakrishna action super, sentiment super. Family ladies story కూడా బాగుంది. శ్రద్ధా శ్రీనాథ్ గాని ప్రజ్ఞ జైస్వాల్
సూపర్. జై బాలయ్య, జై
ఫులే ఐరా ఫులే ఐరా బాలయ్య.
జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య.
Very good movie, nice movie.